హలో అండి, అందరికీ నమస్కారం. దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారు మనకు 9వ రోజు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తారండి. ఆ జగన్మాత దుర్గాదేవి అమ్మవారికి కూరగాయలతో శాకాన్నము లేదా కదంబం చేసి నైవేద్యం సమర్పిస్తారండి. అమ్మవారి కోసం కమ్మనైన కదంబం ఏ విధంగా చేయాలో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇక్కడ నేను కదంబం నైవేద్యం వండడం కోసమని ముప్పావు గ్లాసు కందిపప్పునైతే తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకోవాలి. ఈ రెండింటిని కుక్కర్లో వేసుకొని శుభ్రంగా వాటర్ వేసుకొని 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలండి. కడిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ వేసుకొని అలాగే కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి వాటర్ వేసుకొని అయితే నానబెట్టుకోవాలి. తర్వాత మరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో బెండకాయలు, క్యారెట్లు, ఆలుగడ్డలు, అలాగే వంకాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసినవి, కొంచెం కొత్తిమీర, అలాగే టమాటా ముక్కలు వేసుకొని తగినంత వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని కూరగాయ ముక్కలను ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంతలో మనకు పప్పు అన్నం కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఉడికించిన అన్నాన్ని ఒకసారి గరిటెతోటి అంతా కలిసేలా కలుపుకొని కొన్ని వేడి వాటర్ని వేసుకుంటూ అంతా ఈ విధంగా కలుపుకోవాలండి. మనకు అన్నం అనేది బాగా గట్టిగా ఉండకూడదు, కొంచెం జారుడుగా ఉండాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న కూరగాయల్లోకి ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు, అలాగే సాంబార్ పొడి, మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి తీసిన చింతపండు రసం వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని అయితే మన కూరగాయ ముక్కల్లోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక 5 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇందులో తాలింపు కోసం నూనె వేడి చేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలోకి ఈ తాలింపు వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకుంటే అమ్మవారికి నివేదించడానికి కమ్మనైన కదంబం అయితే తయారైందండి. అమ్మవారికి నివేదించే నైవేద్యాలలో మనం ఉల్లిపాయ, వెల్లుల్లి వాడకూడదండి. అందుకని ఇక్కడ అమ్మవారికి ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా కమ్మనైన కదంబం అయితే తయారైంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.